5 రూపాయలకే పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాల్టి నుంచి అందుబాటులోకి రానున్నాయి. పంద్రాగస్టు సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గుడివాడలో లాంఛనంగా ప్రారంభించగా రాష్ట్రంలోని 99 క్యాంటీన్లను మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రారంభించనున్నారు. అన్న క్యాంటీన్ల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని అక్షయపాత్ర ఫౌండేషన్ ప్రెసిడెంట్ సత్య గౌరచంద్ర దాస్ తెలిపారు. సెప్టెంబర్ చివరి నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 203 క్యాంటీన్లు అందుబాటులోకి వస్తాయంటున్న సత్య గౌరచంద్రదాస్తో ETV ముఖాముఖి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో మొట్టమొదటిసారి గుడివాడలో అన్నా క్యాంటీన్ ని పునఃప్రారంభించింది. పేదలకు పట్టెడన్నం పెట్టాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ఈ అన్నా క్యాంటీన్ల పట్ల పేదల నుంచి సంతోషం వ్యక్తమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఎన్ని క్యాంటీన్లు పెట్టబోతున్నారు, ఆ మెనూ ఎలా ఉండబోతుంది, ఆహార పదార్థాలు ఎలా తయారు చేయబోతున్నారు అన్న అంశం మీద మనతో మాట్లాడేందుకు ఆంధ్ర తెలంగాణ అక్షయ ఫౌండేషన్ ప్రెసిడెంట్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఆ మెనూ ఎలా ఉండబోతుంది, అసలు ఎలా అందిస్తున్నారు?
ఆనరబుల్ సీఎం గారు ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించి ఏ అయితే ఆగిపోయినాయో మళ్ళీ దాన్ని పునరుద్ధరించడం జరిగింది. సెప్టెంబర్ ఎండ్ కల్లా 203 క్యాంటీన్స్ ఏర్పాటు చేయమని మాకు గవర్నమెంట్ నుండి ఆదేశాలు వచ్చాయన్నమాట. మార్నింగ్ పూట 5 రూపాయలు ఇస్తే బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ లో ప్రతిరోజు ఇడ్లీలు ఉంటాయి. అది కాకుండా ఇంకొక వెరైటీస్ కూడా ఉంటాయి. పూరి అని, పొంగల్ అని, ఉప్మా అని ఉంటుంది. మధ్యాహ్నం పూట కూడా 5 రూపాయలు ఇస్తే ఒక లంచ్ తీసుకోవచ్చు. నైట్ పూట డిన్నర్ కూడా 5 రూపాయలు ఇచ్చి తీసుకోవచ్చు అన్నమాట. ప్రతిరోజు కూడా రైసు, సాంబార్ గాని పప్పు గాని ఉంటుంది, కొంత పచ్చడి ఉంటుంది, పెరుగు ఉంటుంది. లంచ్ లోను డిన్నర్ లోను ఆ సేమ్ మెనూ ఉంటుంది అన్నమాట. వీక్లీ వన్స్ ఒకసారి మేము స్వీట్ ఇస్తాము మరియు ఒక స్పెషల్ రైస్ కూడా ఇస్తాం అన్నమాట. ఆ రకంగా ప్లాన్ చేస్తున్నాం.
క్యాంటీన్లు నడపాలంటే కొంచెం శ్రమతో కూడుకున్న పని. ఏమన్నా ఈ ఆహార తయారు చేసే కిచెన్స్ ఏమన్నా ఏర్పాటు చేశారా?
ఈ 203 క్యాంటీన్స్ ఆపరేట్ చేయాలి కనుక మేము మొత్తం రాష్ట్రం అంతా కూడా కిచెన్స్ ఏర్పాటు చేస్తున్నాము. సో ఆ కిచెన్స్ సంపూర్ణం అవుతాయి సెప్టెంబర్ లోపల. వాటి నుండి దగ్గరలో ఉండే క్యాంటీన్స్ అన్నింటినీ కూడా మేము కవర్ చేస్తాం. ఇనిషియల్ గా అయితే 350 నెంబర్స్ ఉంటాయి. కానీ ప్రభుత్వం వారు కోరితే ఇంకా ఎంతైనా మనం పెట్టచ్చు అన్నమాట. ఆ కెపాసిటీ మేము పెట్టుకుంటున్నాం.
ఎంతమందిని సిబ్బందిని నియమించారు సార్? ఎందుకంటే టిఫిన్ కావచ్చు, లేకపోతే లంచ్ కావచ్చు, ఇట్లాంటి వాటికి తయారు చేయాలంటే చాలా మంది వర్కర్స్ కావాల్సిన అవసరం ఉంది. ఎంతమందిని నియమించారు?
203 క్యాంటీన్స్ మేము లాస్ట్ టైం కూడా ఆపరేట్ చేశాము. ఆ సమయంలో 2500 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందన్నమాట. సో ఇప్పుడు కూడా సెప్టెంబర్ లోపల అన్ని క్యాంటీన్స్ కనుక మొదలైతే అదే లెవెల్లో మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తాం.
ఈ ఒక్కొక్కరి భోజనానికి, ఎందుకంటే టిఫిన్ కావచ్చు, లేకపోతే మధ్యాహ్నం భోజనం కావచ్చు, రాత్రికి భోజనం కావచ్చు, 96 రూపాయలు అవుతుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మిగతా అది ప్రభుత్వం ఇస్తుందా లేకపోతే దాతలు ఎవరన్నా?
యాక్చువల్గా 90 రూపాయల్లో మేము అంతా చేస్తున్నాము. అందులో 15 రూపాయలు బెనిఫిషరీ అంటే ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఇస్తారు. మిగతాదంతా గవర్నమెంట్ సబ్సిడీ కింద మనకు లభిస్తుంది అన్నమాట. కాకపోతే కిచెన్లు, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అదంతా కూడా మేము పెట్టుకుంటున్నాం. మాకు సపోర్ట్ చేయడానికి కొంతమంది కార్పొరేట్ వాళ్ళు కూడా ముందుకు వచ్చారన్నమాట. సో ఆ రకంగా ఇది కాస్త కార్పొరేట్ గవర్నమెంట్ మా పార్ట్నర్షిప్ తో జరుగుతుంది.
అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఈ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా ఇప్పుడు గుడివాడ చూసుకుందాం. గుడివాడలో 3 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఈ 3 అన్నా క్యాంటీన్లకి సంబంధించి ఎక్కడ ఫుడ్ తయారు చేస్తారు? ఎందుకంటే గుడివాడ కావచ్చు, లేకపోతే మచిలీపట్నం, లేకపోతే పామర్, ఇట్లాంటి చాలా చోట్ల ఉన్నాయి. ఇప్పుడు కృష్ణా జిల్లా పరంగా ఎక్కడ కిచెన్ ఏర్పాటు చేశారు?
యాక్చువల్గా మెయిన్గా మాకు మంగళగిరి ఇక్కడ కేంద్రము. మంగళగిరిలో అతిపెద్ద కిచెన్ ఉంది. అంతేకాకుండా గుడివాడ నిమిత్తము ఇక్కడ గుడివాడలో కూడా కిచెన్ ఏర్పాటు చేస్తున్నాం. చాలా త్వరలోనే అది కూడా ఆపరేషన్ కాగబోతోంది. అట్లాగా ఏలూరులో కిచెన్ ఉంది, దిద్దులూరులో కావాల్సిన కిచెన్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అనంతపూర్ సైడ్ ఇంకొన్ని కిచెన్లు రెడీ అవుతున్నాయి అన్నమాట. సెప్టెంబర్ కల్లా అన్ని పూర్తవుతాయి.
ఏదైతే ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగిందో దీనికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. మొత్తం దాదాపు 200 చిల్లర అన్నా క్యాంటీన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించేందుకు సిద్ధమైంది. దానికి సంబంధించి ఆహార పదార్థాలను తయారు చేసేందుకు కూడా మేము ప్రత్యేకంగా కిచెన్లు ఏర్పాటు చేసుకున్నాము. దీనికి సంబంధించి కొంతమందికి కూడా ఉపాధి అనేది కల్పించడం చాలా సంతోషంగా ఉందంటూ కూడా అక్షయ ఫౌండేషన్ ప్రెసిడెంట్ ఉన్నారు, ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV news, Gudivada, Krishna జిల్లా.